Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? రోజు వీడియో ఏంటంటే మనకి ఇప్పుడు మహాకుంభమేళా ప్రయాగ్రాజ్లో జరుగుతుంది కదా, అదేనండి వీడియో. ఎప్పుడంటే మన మౌని అమావాస్య వచ్చింది కదండి మొన్న, ఆ రోజండి. ఆ రోజు ఎంతమంది అండి, ఎక్కడెక్కడ నాగసాధువులు అందరూ వచ్చి ఎంతమంది వచ్చారనండి. చూడటానికి చాలా బాగుంది ఈ ప్లేస్. ఏమో త్రివేణి సంగమం దగ్గరికి పూజలు చేసుకోవడానికి చూడడానికి వచ్చిన వాళ్ళ పబ్లిక్ కోసం అండి అది అక్కడ ఏర్పాట్లు. ఇదంతా త్రివేణి సంగమం అండి. అంతా బోట్లలో అందరూ పూజలు చేయించుకున్న వాళ్ళు పూజలు చూడడానికి, స్నానాలు చేయడానికి వచ్చిన వాళ్ళు అందరూ. చాలా బాగుందండి చూడడానికి. జీవితంలో ఒక్కసారైనా ఇలాంటివి చూడాలంట. 140 సంవత్సరాలకో 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుందంట ఇలాగా. ఇప్పుడు వచ్చింది కాబట్టి ఈ పాజ్ చూడాలనుకున్న వాళ్ళందరూ తప్పకుండా వెళ్ళి ఒకసారి దర్శించుకోవాల్సిన ప్లేస్ అండి. నిజంగా చాలా బాగుంది.